ార్డు వన మహోత్సవ కార్యక్రమంలో మొక్కలు నాటిన మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఆడ్లూరు రెండో వార్డులో వన మహోత్సవ మొక్కలు నాటిన తర్వాత మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ మాట్లాడుతూ వన ప్రధమ లక్ష్యంగా పర్యావరణ పరిరక్షణ మన గ్రామాలలో చెరువు పైన కాలువ గట్ల పైన విరివిరిగా మొక్కలు పెంచుదాం చెట్లను పరిరక్షించుకుందాం పర్యావరణాన్ని కాపాడుకుందాం గ్రీన్ కవర్ లక్ష్యంగా ఈ ఏడాది ఇరవై కోట్ల మొక్కలు నాటాల పరిరక్షణ ప్రతి ఇంటిని ప్రతి ఊర్ను పచ్చదనంతో చేయాలని తెలిపారు కామారెడ్డి పట్టణ ప్రజలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్క నాటాలి మనం నాటే ప్రతి మొక్క రేపు తరాల్లో మనం ఇచ్చే విలువైన కానుక రాష్ట్ర మండత వన మహోత్సవ పేరిట భాగస్వాములు అవ్వనని తెలిపారు మొక్కలు నాటడం ద్వారా మంచి గాలి మంచి వాతావరణం వర్షాలు సమృద్ధిగా పడతాయని తెలిపారు आमेष तू आके ये रे रे एक तरह का आप आप लोग सब हां डेली आके पानी डाल के जावे या वर्किंग आई पर तो पीस कोई नहीं ले ले देवय और मुंडी मत करलेला मोदक आलेला वाटत नाही आता वाला गाने देखो వన మహోత్సవం కార్యక్రమం ఏదైతే మన కాంగ్రెస్ గవర్నమెంట్ మన ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో జరగబోయే ఈ కార్యక్రమానికి మరి మా తోటి కౌన్సిలర్స్ అందరం కూడా మా కమిషనర్ మేడం మున్సిపల్ సిబ్బందితో పాటు ఇక్కడ విచ్చేయడం జరిగింది అందరం కూడా మొక్కలు నాటి మరి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం జరిగింది ప్రతి ఒక్క కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా మరి మా మున్సిపల్ నుంచి ఇంటింటికి ఒక మూడు నా మూడో నాలుగో మొక్కలు మీరు ఏదైతే మాకు చెప్తారో ఆ మొక్కల్ని మేము ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్కరు మరి ఈ మొక్కలను నాటుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు ఈ మొక్కలు నాటడం వల్ల మనకి రాబోయే కాలానికి మంచి చేస్తామనే ఉద్దేశంతో ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ చూసుకుంటే వచ్చే మన వచ్చే జనరేషన్ పిల్లలకి ఆక్సిజన్కి సంబంధించి కానీ ప్రతి ఒక్క నేచర్ సంబంధించి కానీ మరి అన్ని కూడా దృష్టిలో ఉంచుకొని మన అందరం కూడా మొక్కలు నాటుకోవాలా నాటిన మొక్కల్ని కూడా కాపాడే బాధ్యత కూడా మన పై ఉంటుంది కాబట్టి ఎవరైతే మొక్కలు నాటుతున్నారో వాళ్ళందరూ కూడా మొక్కని కాపాడుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఇంత మంచి కార్యక్రమం మన గవర్నమెంట్ ప్రారంభించింది కాబట్టి వన మహోత్సవం అనే కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ చేస్తున్నందుకు మరి మా తోటి కౌన్సిలర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ